Hi friends, welcome back to my channel. ఈరోజు Sankranthi festival వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ తెల్లటి మంచులో కలర్ఫుల్ ముగ్గు వేస్తే వచ్చే కిక్కే వేరప్ప. అలాగే చూడండి, గొబ్బెమ్మని బాగా పూలతో, రకరకాల పూలతో డెకరేట్ చేశాను. అలాగే ముగ్గును కూడా బాగా కలర్ఫుల్గా రెడీ చేశాను అనమాట. ఇలా అన్ని ముగ్గులకి కలర్స్ వేసి రెడీ చేసేసాను అనమాట. ఇదిగోండి, మా పొంగిలి కుండ రెడీ అయింది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక కనుమ స్పెషల్ ముగ్గు కూడా వేసేసి డెకరేట్ చేసేసాను కలర్స్తో. పేడమైతే అయింది. ఇక మా పాప చూడండి దాన్ని ఏ విధంగా డిజైన్ చేస్తుందో నెక్స్ట్ వేరే లెవెల్. ఇక అమ్మవారికి అంబళ్ళు పూజలు చేయడం అన్నీ వీడియోలో ఉంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.